హలో నమస్కారం.
బాబాయ్, మీరు ఇక్కడనే ఉంటారా?
ఇక్కడ లోకలే మాది.
ఎప్పటి నుంచి ఉంటున్నారు?
ఇక్కడ గత కొద్ది సంవత్సరాల నుంచి, చాలా సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉండబట్టి. అయితే ఇక్కడ మేము రిజిస్ట్రేషన్ కూడా ల్యాండ్ చేసుకున్నాము. అంటే మాది పోలేదు, మాది యాక్చువల్ కరెక్టే ఉంది. పోయిన వాళ్ళతో కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ ల్యాండ్ చూపించారు పొద్దున, నిన్న కూడా చూపించారు రిజిస్ట్రేషన్ ల్యాండ్. మళ్ళీ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, ప్రాపర్టీ ట్యాక్స్, గవర్నమెంట్ మున్సిపాలిటీలో కట్టిన ట్యాక్స్, లైట్ బిల్లు, నల్ల బిల్లు, ఇవన్నీ కట్టినాక కూడా కూలగొట్టారు సార్ అక్రమ కట్టడాలని. పర్మిషన్ ఇచ్చారు, ట్యాక్సీ కడుతున్నాము, అన్నీ కట్టిర్రు కదండి.
ఈ ఈ బార్ ఎన్ని సంవత్సరాల నుంచి బార్ ఇక్కడనే
వారు ఫస్ట్ లేకుండా సార్, వాళ్ళు అక్కడ కల్ కంపౌండే ఉండే, తర్వాత ఇది కట్టడం అయింది. ఫస్ట్ అయితే ఒక కల్ కంపౌండ్ ఉండే, సరే ఇది తర్వాత కట్టడం అయింది.
ఉంది? కళ్ళు కంపౌండ్ రోడ్లో ఉండేనా, సొంత వాళ్ళదే ఉండేనా?
మళ్ళీ అటు బ్యాక్ సైడే ఉండే అటు. అయితే రాను రాను ఇక్కడ దాకా తెచ్చారు, కొంచెం ఇక్కడ దాకా తెచ్చి అది అయితే కొంచెం అక్రమ రోడ్డును ఆక్రమించేసారు. దాని పక్క ఇల్లు కూడా కూల్చేసారు. అలా కొంచెము జాగా ఉంది, అయితే మొత్తం కూల్చేసారు సార్.
ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకున్నది కానీ నిర్ణయం కరెక్ట్ ఉందండి?
ఇక సార్ అది తీసుకున్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిది కరెక్టే, కాకపోతే అందులో కూడా కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. ఉన్నోనికి లేనోనికి ఒక న్యాయం జరుగుతుంది, ఉన్నోనికి ఒక న్యాయం జరుగుతుంది. ఉన్నవానికి దానికి పోతలేరు, చేస్తలేరు, వాళ్ళ ఇల్లు కూడా కొడతలేరు. ఏదో కొంతమంది గరీబోళ్ళు ఏం పలుకుబడలేక, రాజకీయంగా పలుకుబడలేక, ఏ ఎమ్మెల్యే సాయం లేదు, ఒక ఎవరి మినిస్టర్లే లేదు, అట్లాంటి వాళ్ళే కూల్చేస్తారు కదా. మినిస్టర్లే వాళ్ళే వీళ్ళు రికమెండేషన్లు ఉన్నాయి మాత్రం అక్కడ అట్లాంటి వాళ్ళ జోలికి వెళ్ళడం లేదు.